குத்து விளக்கெரிய கோட்டு கால் கட்டில் மேல் மெத்தென்ன பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மாய்த்தடங்கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாயான் எத்தனையேலும் பிரிவாற்றகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய். నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
పారార్థ్యం స్వం శృతిశతశిరः సిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సతి నిగళితం
కర్కడే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదా.
తులసీకాననోద్భవా పాండ్యే విశ్వంభరాం గోదా.
పంతొమ్మిదవ పాసురం. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ கட்டில் மேல் மெத்தென்னா பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மாய்த்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்கான் எத்தனையேலும் பிரிவாற்றகில்லாயால் தத்துவமன்று தகவு ஏலோரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఈ పంతొమ్మిదవ పాసురంలో ఆ ఆండాళ్ తల్లి ఆ కృష్ణ పరమాత్మ నీలాదేవి యొక్క ప్రేమను ఈ విధంగా వర్ణిస్తోంది. నీలాదేవిని కాసేపైనా కృష్ణ పరమాత్మను తమకు ఇవ్వమని కోరుతోంది. ఎలా అంటే, దీపాల చుట్టూ వెలుగుతూ ఉండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లు కలిగిన మంచంపై చల్లదనం, తెల్లదనం, మెత్తదనమును కలిగి ఎత్తైన విశాలమైన శయ్యపై నధిష్ఠించి గుత్తులు గుత్తులుగా పూచి వికసించిన పువ్వులను తలలో కేశపాసమున ముడుచుకొనిన నీలాదేవి నీ యొక్క వక్షస్థలంపై పరుండి విశాల వక్షస్థలముతో విరాజిల్లుతున్నాడు ఆ కృష్ణ పరమాత్మ. ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడవయ్యా కృష్ణ పరమాత్మ. కాటుకతో నలంకరింపబడి విశాలమైన కనులు ఆ నీలాదేవి సొంతం. మరి నీలాదేవి, నీపై ఉన్న ఆ కృష్ణ పరమాత్మని మాకు కాసేపైనా ఇవ్వడానికి నీ మనసు అంగీకరించడం లేదా? అంతమాత్రం వియోగం కూడా నువ్వు సహించలేవా అనంటూ అడుగుతోంది ఆ ఆండాళ్ తల్లి. ఇది పంతొమ్మిదవ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. పంతొమ్మిదవ పాసురం శ్రీ శ్రీయఃపతుల యొక్క వైభవాన్ని తెలియచేసే గొప్ప పాసురం. ఈ పాసురంలో కృష్ణుణ్ణి, నీలాదేవిని ఇరువురిని ఆండాళ్ తల్లి మేలుకొలుపుతున్నారు. శ్రీ శ్రీయఃపతులు ఎప్పుడు కూడా ఒక క్షణకాలం కూడా వదిలి ఉండలేరు. పుష్పత్తయ్యం మణత్తయ్యం పోలే, ప్రభయ్యం ప్రభావానయ్యం పోలే అంటారు మన పూర్వాచార్యులు. పుష్పాలను విడిచి వాసన ఉంటుందా? ఆ సువాసన ఎప్పుడూ పుష్పాలతోనే ఉంటుంది. ఒకవేళ సువాసన పోయింది అంటే అక్కడ పుష్పం కూడా ఉండదు. సూర్యుడిని విడిచి కాంతి కూడా అలాగే ఉండదు కదా. సూర్యుడు వెళ్ళిపోతే కాంతి వెళ్ళిపోతుంది. కాంతి ఉంది అంటే తప్పక సూర్యుడు ఉంటాడు. ఈ విషయం రామాయణం కూడా మనకి తెలియచేస్తుంది. రామచంద్రుడు అనన్యాహి మయా సీతా భాస్కరేణ ప్రభాయధ అన్నాడు.
సీతను విడిచి నేను ఉండలేను, సూర్యుని విడిచి కాంతి ఉండనట్లుగా అని. సీతమ్మ కూడా రావణాసుడితో అలాగే తెలియచేస్తుంది. నా రాముడు లేకుండా నేను ఉండలేనయ్యా, రాముడు నాకు సూర్యుడు లాంటివాడు, నేను కాంతి లాంటి దాన్ని, అనన్య రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ అని సీతమ్మ తెలియచేస్తుంది. ఇలాంటి గొప్ప అవినాభావ సంబంధం కలిగిన వారు ఈ దంపతులిద్దరు. ఇద్దరిది ఒకే వ్రతం, ఆశ్రితులందరినీ రక్షించాలి. అందరినీ రక్షించడం కోసమే వీరిద్దరూ ఒకరికొకరు పోటీ పడుతుంటారు. ఇద్దరు ఒకరికొకరు అన్యోన్యంగా కలిసి ఉంటారు. అలాంటి గొప్ప దంపతులు. ఆ మిథున కైంకర్యమే మనకి ప్రధానమని తెలియచేస్తుంది. సీతమ్మ నకశ్చిన్నాపరాధ్యతి, లోకంలో తప్పులు చేయని వారెవరు, అందుకని అందరినీ రక్షిద్దాం అని సీతమ్మ చెప్తూ ఉంటుంది. స్వామి కూడా అంతే, భక్త రక్షణలో అవసరమైతే తన్నైనా త్యాగం చేసుకుంటానన్నాడు స్వామి. అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య అంటాడు స్వామి. ఆడిన మాటను మాత్రం నేను తప్పను, అందరినీ రక్షించి తీరుతాను అని. అయితే తనకి ఇష్టమైనటువంటి సఖి అమ్మ కదా, ఆ అమ్మే గనక ఒకవేళ వీళ్ళని రక్షించొద్దు అంటే అప్పుడేం చేస్తాడు అంటే ఇందాక మనం అనుకున్నటువంటి శ్లోకమే అప్యహం జీవితం జహ్యాం రామాయణం మనకి తెలియచేస్తుంది. మన పెరియాళ్వార్లు చాలా అందంగా తెలియచేస్తారు. పెరియాళ్వారు తిరుమొళిలో తామరయ్యాళాగిലും సిదగురైక్కుమేల్ ఎన్నడియార్ అన్ అదు చెయ్యార్ అంటట స్వామి. ఒకవేళ లక్ష్మీదేవి వెళ్ళి చాడీలు చెప్పి మన్ని రక్షించద్దని చెప్పినా స్వామి వినట్ట. నా భక్తులు అలా చేయరు, సెయ్దారేల్ నన్బు సెయ్దార్ అంటట. చేశారా అయితే సర్లే అది మంచిదేలే అంటట స్వామి. అయితే అటువంటి గొప్పవాడు. అమ్మ ఎప్పుడు చాడీలు చెప్పదు, ఆయనలో మనందరినీ రక్షించేటటువంటి ఒక గొప్ప శక్తిని బయటికి తీసుకొస్తుంది అమ్మవారు. అందుకే తప్ప వేరుగా అమ్మ చేయదు. అలాంటి గొప్ప రక్షణ దీక్ష కలిగినటువంటి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఆండాళ్ తల్లి చేత ప్రసన్నం చేసుకోబడుతున్నారు ఈ పాసురంలో. కుత్తు విళక్కరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తెన్న పంచశయనత్తిన్ మేలేరి అని వీరిద్దరూ పంచశయనం మీద నిద్రపోతున్నారట. మామూలు మంచం కాదది. చల్లదనము, అలాగే విశాలము, తెల్లదనము, పరిమళము ఇవన్నీ కలిగినటువంటి ఒక గొప్ప పడక. ఆ పడక మీద విశ్రాంతి తీసుకుంటున్నారు. అలాంటి గొప్ప పడక ఆదిశేషుడు తప్ప ఎవరున్నారు? ఆ ఆదిశేషుడి మీద విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే కింద ఎలా ఉంటుంది? కొట్టుకాల్ కట్టిల్ మేల్ అంటున్నారు. కట్టిల్ మేల్ అంటే మంచం. ఎలాంటి మంచం అది?
అంటే ఏనుగు దంతాల చేత నాలుగు పక్కల ఉంది. ఈవిడి వీరపత్ని గనక వీరోచితమైనటువంటి చిహ్నాలు ఉంటే తప్ప ఈవిడికి నిద్ర పట్టదు. అందుకని కృష్ణుడు కువలయాపీడనాన్ని సంహరించిన తర్వాత దానికి ఉన్నటువంటి దంతాలను తెచ్చి ఈవిడికి మంచం చేయించేట, మంచపు కోళ్ళుగా పెట్టేట. అలాంటి నాలుగు దంతాలు, ఆ నాలుగు కోళ్ళు అని, ధర్మార్థ కామ మోక్షాలని, ఋగ్యజ సామాధర్వ అధర్వాలని ఇలా మనకి తెలియచేస్తూ ఉంటారు పెద్దలు. అయితే ఆ చుట్టూతో దీపాలు కూడా వెలుగుతున్నాయి. సామాన్యమైన దీపాలు కావవి, గుత్తు విళక్కరియ గుత్తులు గుత్తులుగా ఉన్నటువంటి దీపాలు. మనం దేవుని దగ్గర దీపాలు పెట్టేటప్పుడు పైకి నిటారుగా ఉన్నటువంటి దీపాలు పెట్టకూడదట. వాటికి పక్కకు పక్కకు ఉండేటటువంటి ఐదు రకాలైనటువంటి పంచముఖి అంటారు, పంచకుందులు అంటారు. ఐదు పక్కల దీపాలు ఉండాలి ఒక దాంట్లోనే, అంతే తప్ప పొడుగ్గా ఉండేటటువంటి దీపాలు, ఒత్తి దీపాలు వేయొద్దు అంటారు. అందువల్ల ఎప్పుడు కింద గల ఆని ఉండాలి. అలాంటి దీపాలని పెట్టారు. ఏంటిది దీపం అంటే షుడర్ మిగుసుది అంటారు మనకి ఆళ్వార్లు. అంటే వేదమే ఇక్కడ దీపం. మానం ప్రదీపమివ కారుణికోదదాతి అని ప్రియాళ్ళు మన భట్టర్వారు అన్నట్లుగా సాక్షాత్తు సర్వేశ్వరుడు మనందరికీ దీపాన్ని ఇచ్చాడు. ఆ దీపం అంటే శాస్త్రం. అలాంటి దీపాలని అక్కడ పెట్టుకుని మనందరినీ రక్షణ చేస్తున్నారు. శృతి స్మృతి ఇతిహాస పురాణ ఆగమాలు ఐదు రకాలైనటువంటివి ఆ గుత్తులు. ఆ గుత్తులతో మనందరినీ ఆ ప్రకాశంలో ఉన్నారనమాట. అంటే అవన్నీ మనకేం చెప్తున్నాయి? మనందరినీ రక్షించమనే కదా చెప్తున్నాయి. అలాగే అర్ధపంచక జ్ఞానం అని కూడా ఈ దీపాలనే చెప్తారు. అంటే నేనెవరు, ఆయనెవరు, నాకు ఉపాయం ఏమిటి, నాకు విరోధం ఏమిటి, నాకు పురుషార్థం ఏమిటి, నాకు ఫలం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడాన్ని అర్ధపంచకం అంటారు. ఆ అర్ధపంచకమే ఇక్కడ ఉన్నటువంటి దీపము. అలాంటి దీపాల యొక్క కాంతిలో ఉన్నారట వీరిరువురు. గవాక్షంలోంచి ఆండాళ తల్లి సేవిస్తున్నారు. వీరు ఒకరికొకరు పోటీ పడుతూ స్వామి లేవబోతుంటే అమ్మవారు గట్టిగా స్వామిని పట్టుకుని ఒకసారి తన హృదయానికి హత్తుకుందట. అంతే, వెంటనే ఆండాళ తల్లి అయ్యో ఇది తగునా, వైతుక్కిడంద మలర్మార్బా వాయి తెరవాయి అంటూ ఈ పాసురం మనకి ఒక అర్థాన్ని తెలియజేస్తుంది. ఈ పాసురం మొత్తం దీనివల్లనే నీలా తుంగ స్తనగిరితటి అనేటటువంటి శ్లోకం లోకానికి ఆవిర్భావమైంది అంటారు. అలాంటి నీలాతుంగ స్తనగిరితటి పుట్టడానికి ఆధారమైనటువంటి గొప్ప పాసురం ఈ పాసురం. మైత్తడంకణ్ణినాయని నీలాదేవిని కూడా మేలుకొలుపుతున్నారు. తల్లి, స్వామి వస్తుంటే ఆయన్ని నిర్బంధిస్తున్నావే, ఇది నీకు తగునా, తగదు నీకు ఇది అని ఆండాళ్ తల్లి ఆవిడ్ని ప్రార్థన చేస్తున్నారు ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ.